హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీ అయితే చేస్తున్నాను. పిల్లలకి చాలా మంచిదండి. ఇలా గనక చేసి పిల్లలకి పెట్టామంటే చాలా హెల్తీగా ఉండడం కోసము వాళ్ళకి అన్ని విధాలుగా పోషకాలు అందాలంటే మనము కూడా ఇలా ఇంట్లోన ట్రై చేసి పెట్టాలి. నేనైతే ఈ విధంగా లడ్డు చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంత రోజుకు ఒక ఉండ తిన్నారంటే ఫుల్ హెల్తీగా ఉంటారు, నొప్పులన్నీ మటుమాయమైపోతాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుకైతే స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్క రెసిపీ ఫస్ట్గా అయితే పల్లీలు వేయించుకోవాలి. వేయించుకోవాలి. ఇలా కనుక చేశారంటే చాలా బాగుంటుందండి. మనము ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా చూసుకోవాలి. మళ్ళీ హాస్టల్కి వెళ్ళే పిల్లలకైతే వాళ్ళకి అన్ని అన్ని విటమిన్స్ అయితే అందవు కదా కరెక్ట్గా. అలాంటప్పుడు మనము ఇలా ఇంట్లో ట్రై చేసి పెట్టామంటే పిల్లలైతే హెల్తీగా ఉంటారు. రోజుకొక ఉండ తిన్నా కానీ, పీరియడ్ ప్రాబ్లం ఉన్నా, మోకాలు నొప్పులు ఉన్నా, ఏ ఉన్నా కానీ ఈ లడ్డు తిన్నారంటే ఇట్టే తగ్గిపోతాయి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇవైతే కలుపుకుంటూ వేంపుకోవాలి, మాడిపోకుండా చూసుకొని వేయించుకోవాలి. చూడండి, వేగిపోయాయి కదా. ఇవి ఇప్పుడు సైడ్కి తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి కూడా లైట్గా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కూడా వేగిపోయింది. ఎండు కొబ్బరిని ఇవి కూడా సైడ్కి తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు. ఇవి కూడా వేంపేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేంపుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. కాబట్టి కొంచెం చూసుకుంటూ నిదానంగా కలుపుకుంటూ వేంపుకోవాలి. అయితే నేను ఈ కప్పు బెల్లానికి కప్పు నువ్వులు చూడండి, ఈ కప్పుతో నువ్వులు అయితే తీసుకున్నాను. రెండు క్వాంటిటీ సమానంగా ఉండేటట్టు చూసుకున్నాను. బాగా స్వీటు అవుతుంది అనుకుంటే ఇగో ఇవి ఎక్స్ట్రా అన్నట్టు. కప్పు బెల్లానికైతే ఈ కప్పుతో నువ్వులు, కప్పు పల్లీలు, కప్పు ఎండు కొబ్బరి. చూడండి, నువ్వులు కూడా ఈ విధంగా వచ్చేటట్టు, మరీ బాగా వేగిపోకుండా అలానే లైట్గా కాకుండా ఇవి మెత్తగా ఉంటాయి కదా, కొంచెం గుల్లొచ్చేటట్టు చూ గుల్లొచ్చేటట్టు చూస్తే పుష్టిగా అయిపోతే ఎగిపోయినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని, బంద్ చేసుకున్న తర్వాత కూడా ఒక వన్ మినిట్ ఒక థర్టీ సెకండ్స్ అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల దానికి ఉన్న వేడిని నువ్వులు మాడిపోకుండా ఉంటాయి. ప్యాన్ వేడిగా ఉంటుంది కదా, బంద్ చేసినాం అనుకుని వదిలేసినామంటే కింద ఉన్నవన్నీ మాడిపోతాయి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు పొట్టు తీసుకొని అయితే చల్లగా అయిన తర్వాత పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కకు తీసేసుకొని నువ్వులు మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి నువ్వుల పౌడరు. నువ్వులు పట్టుకున్న తర్వాత బెల్లం కొంచెం వేసుకొని నువ్వుల పొడి కొబ్బరి పొడి వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మొత్తం. ఒకేసారి బెల్లం అయితే మనకి మిక్సీ అవ్వదు కాబట్టి మెత్తటి బెల్లం మిక్సీ అవ్వడం అంటే చాలా కష్టము. అందుకని కొంచెం కొబ్బరి పొడి, పల్లీల పొడి, ఈ నువ్వుల పొడి వేసి కొంచెం కొంచెం మిక్సీ పట్టుకోవాలి. పల్లీల పౌడరు ఒకసారి, నువ్వుల పౌడర్ ఒకసారి, కొబ్బరి పౌడర్ ఒకసారి వేసి ఇలా మిక్సీ పట్టుకుంటే మంచిగా మిక్సీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఇలా ప్లేట్లో వేసేసుకోవాలి. పౌడర్ మొత్తము బెల్లం మొత్తం కలిసే విధంగా మొత్తం చేత్తో మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుందండి, చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒక్క ఉండ రోజుకు తిన్నా చాలు, ఫుల్ హెల్తీగా ఉంటారు. తప్పకుండా మీ పిల్లలకైతే మీరు ట్రై చేసి ఇలా ఇవ్వండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న స్పూన్తో అయితే మూడు స్పూన్లు పడుతుంది, మామూలుగా అయితే వన్ స్పూన్ అవుతుంది. వన్ స్పూన్ వేసి ఇలా నెయ్యి వేసి కలుపుకోవాలి. నెయ్యి అది నెయ్యి వేసి కలుపుకోవాలి. మరింత ఫ్లేవర్ అయితే వస్తుంది నెయ్యి వేయడం వల్ల. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో అయితే ఇలా లడ్డు కట్టేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా లడ్డు కట్టడం అయితే వస్తుంది. బెల్లము ఇలాంటి బెల్లం వేసుకుంటే మనకి లడ్డు కట్టడానికి అయితే ఈజీ అవుతుంది. అదేవిధంగా నల్ల బెల్లమే వేయాలండి. నల్ల బెల్లం వేయడం వల్ల చాలా మంచిది నల్ల బెల్లం నల్ల బెల్లం తింటే. అందుకని దీంట్లో కెమికల్ ఏమి ఉండవు నల్ల బెల్లంలో. ఈ విధంగా అయితే లడ్డు కట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా లడ్డు కట్టేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ, ఫుల్ టేస్టీ. ఇవి మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కనుక ఒక్కసారి అయితే ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకైనా ఒకసారి చేసి చూసి చూడండి, ట్రై చేయండి. చేస్తే మీకే తెలుస్తుంది. మోకాలు నొప్పులు కానీ లేకుంటే మంత్ నెలసరి నెల నెల రాకపోయినా కానీ ఇలాంటిది రోజుకొక లడ్డు తిన్నామంటే మనకు అన్నీ రెగ్యులర్గా పీరియడ్స్ అయితే వస్తాయి. మళ్ళీ మోకాలు నొప్పులు అయితే లేచి కూర్చుంటారండి. ఇవి రోజుకొక్కటి తినండి. తింటే మోకాలు నొప్పులు ఒళ్ళు నొప్పులు అవి ఏమి ఉండవండి. బోన్స్కి మంచి బలం అండి ఇది. ఈ లడ్డు ఎముకలు గట్టి పడడానికి, ఎముకలు గుల్ల కాకుండా ఉండాలంటే పిల్లలకి ఇప్పుడు ఎండ వాన తగలట్లేదు కాబట్టి మనము ఫుడ్ కూడా అందేటట్టు చూసుకోవాలండి. అన్ని రకాలుగా అందేటట్టు. బోన్స్కి అయితే చాలా మంచిది. ఎముకలు అయితే గట్టి పడతాయి. ఇది తినడం వల్ల గుల్ల ఉండదన్నమాట. చిన్నప్పటి నుంచే పిల్లలకు కనుక మనం ఇలా ఇచ్చామంటే ఫుల్ హెల్తీగా ఉంటారు. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మొత్తం అయితే లడ్డూలు కట్టేసుకోవాలి.
ఈజీగా చేసేసుకోవచ్చు. మా ఛానల్ పేరు Sri rama all in one కదండి. మేము అన్ని వీడియోస్ పెడుతుంటామండి. నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను, అన్ని వీడియోస్ పెడుతున్నాము. అన్ని వీడియో వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క వీడియో వస్తుందండి. అన్ని వీడియోస్ ఆల్ ఇన్ వన్ అంటే కుట్టులు, అల్లికలు, ముగ్గులు, వంటలు, క్రాఫ్ట్స్, మళ్ళీ మగ్గం వర్కు, స్టిచ్చింగు, ప్రతి ఒక్కటండి. అన్నీ న్యాచురల్గా వంటలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా వీడియోస్ చేశాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఈజీగా న్యాచురల్గా హెల్దీ ఫుడ్ అయితే ఉంటుంది. కుకింగ్ అయితే ముగ్గులు అన్ని వీడియోస్ చేస్తుంటారండి. చూడండి, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయాయి లడ్డూలు. చాలా అంటే చాలా టేస్టీ. ఒక్కసారి ట్రై చేయండి. మా channel Srirama all in one అన్ని వీడియోస్ ఉంటాయి, మీకు అన్ని యూజ్ అయ్యే వీడియోస్ అని. అన్ని వీడియోస్ మీరు కావాలనుకుంటే ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టారంటే నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఏ వీడియో కావాలనుకుంటే ఆ వీడియో చూడొచ్చు. తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. Okay, thanks for watching.